రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ఈ రోజు మనం తేదీ తీసుకుంటే మాత్రం 1వ తారీఖు 3వ నెల 2024. ప్రజెంట్ కొనుగోలు ఎలా ఉంది ఏంటిదో మనం వీడియోలు తెలుసుకుందాం. మొదటిసారి ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ చేయండి. దాని తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద రెడ్ సింబల్ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మన పక్కనే ఆ ముగ్గురు రైతులు ఉన్నారు. వాళ్ళ ఆదరణ, వాళ్ళ బాధలు, దాంతోపాటు వాళ్ళకి ఎంత ధర పలికిందో ఈ వీడియోలు తెలుసుకుందాం. ప్రజెంట్ వాళ్ళు ఫస్ట్ అడ్డాలోనే ఉన్నారు. చెప్పండి అన్న, మీ పేరు?
బానోత్ సక్రు.
భానోసగర్ గారు, మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
18 బస్తాలు మంచి, టాలు 4 బస్తాలు.
18 బస్తాలు మంచి, తాళ్ళు 4 బస్తాలు తీసుకురావడం జరిగింది. ఎంత ధర పలికిందన్న మీది?
17,300.
17,300. తాలు మరి
8,009 రూపాయలు. 9 రూపాయలు.
8,009 రూపాయలు అయితే ఈ రోజు అయితే ఈయనదైతే కొనుగోలు అయితే జరిగింది. అదేవిధంగా మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు రవి అన్న.
రవి, మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
12 బస్తాలు తీసుకొచ్చిన అన్న.
12 బస్తాలు తీసుకొచ్చిర్రా?
అవునన్న.
మీది ఎన్ని ఎకరాలు?
మాది ఎకరన్నర.
ఎకరన్నర. ఇంతకేమైనా అమ్మిరా ఇంతకుముందు?
ఇంత ముందుకు ఏమ అమ్మలే అన్న.
ఏం అమ్మలే. కాకపోతే ఈ సంవత్సరంలో ఎన్ని క్వింటాలు అయింది ఒక ఎకరంలో మీకు?
నిరుడు అన్న 20 క్వింటాలు అయినాయి.
20 క్వింటాలు నిరుడు.
ఈ ఏడు అయితే 12 బస్తాలు తీసుకొచ్చిన. ఇప్పుడు
12 బస్తాలు అంటే అటు ఇటు ఒక 5 క్వింటాలు.
5 క్వింటాలు అయినాయి.
5 క్వింటాలు నష్టం ఈ సంవత్సరం రావు,
అంటే మీరు పెట్టిన 1,00,000 రూపాయలు కూడా రావు.
రావు.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది.
పెట్టుబడి కూడా
అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే, ఈయన కొంచెం రేటు ఉంటే తీసుకొస్తే బాగుండు, కానీ రేటు కూడా లేదు ఈడ. మళ్ళీ ఇంకో విషయం, ఈయనది 18,000 రూపాయలే కొనుగోలు జరిగింది.
18,100 పడ్డదన్న.
అంటే ఈయన బాధ ఏంటంటే, సోమవారం రోజు ఉన్న మార్కెట్ ఈ రోజు లేదు.
నష్టం అన్నట్టు
అంటే ఈ రోజు శుక్రవారం ఉంది కదా, శుక్రవారం వచ్చేసరికి రేపు ఎల్లుండి మార్కెట్ లేదు.
లేదు.
ఈయనది 18,000 కొన్నారు. గత ఇలాంటి మిర్చి అట ఈయన వీళ్ళ ఊరోళ్ళు తీసుకొచ్చిరట, 21,500 రూపాయలు అమ్ముకున్నారట.
21,300.
కానీ ఈయనది దగ్గర దగ్గర చూసుకుంటే మాత్రం 3,000 రూపాయలు గ్యాప్. అంటే మన రైతుల పరిస్థితి ఇలా ఉంది. చెప్పండి అన్న, మీ పేరు?
నా పేరు భాష అండి.
భాష. మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు?
నేను 3 ఎకరాలు వేసినండి.
3 ఎకరాల్లో ఎన్ని బత్తాలు తీసుకొచ్చారు? ఎన్ని క్వింటాలు అయింది?
17 బస్తాలు ఇప్పుడే తెచ్చిన. 17 బస్తాలే.
17, 3 ఎకరాల్లో 17 బత్తాలు.
17 బస్తాలు.
మీకు దిగుబడి ఏం రాలేదు.
ఇవేం రాలేదండి.
మీరు ఏం వెరైటీ ఎంచుకున్నారు విత్తనాలు?
విత్తనాలు నేను మైకో తేజ వేసినండి.
మైకో తేజ వేసుకున్నారు, కానీ ఏం దిగుబడి రాలే.
దిగబడి ఇదే మర్చి ఫస్ట్ అమ్మేది.
మీరేం విత్తనం వేసుకున్నారు?
యశస్విని 22 వేసిన అన్న.
యశస్విని 22. ఎన్ని బత్తాలు అయింది? ఎన్ని ఎకరాలు?
ఎకరన్నర వేసిన.
ఎకరంన్నర.
అది ఎకరన్నర ఈ ఏడు వేసిన. ఈ ఏడు 12 బస్తాలు వెళ్ళినాయి.
12 బస్తాలే ఎకరన్నరలోనే, అంతే, ఏం లేదు. ఇంకా మీరేం వేసుకున్నారు?
ఏమీ లేదు.
యశస్విని వేసిన మొత్తం యశస్విని 18 బస్తాలు.
మీరు కూడా యశస్వినే. మీకు ఎన్ని బత్తాలు అయింది?
ఇంతకుముందు 3 క్వింటాలు అమ్ముకో నేను ఇంతకుముందు.
18 బస్తాలు. నెక్స్ట్ ఇయర్ ఈ సీడ్ ఎత్తారా లేకపోతే ఏమైనా వేరేది కొనుక్కుంటారా?
వేరే తీసుకుంటాం, ఈ నష్టం
వేరే తీసుకున్నా సరే, ఈ టాపిక్ వదిలేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు మనము గత సోమవారం నుంచి ఇప్పుడు చూసుకుంటే మాత్రం 21,200 రూపాయలు గత సోమవారం ఉండేది. దాని తర్వాత మంగళవారం ఇంకో 200 పెంచారు. దాని తర్వాత బుధవారం ఇంకో 21,500 చేసిర్రు.
ఇప్పుడు మొత్తం తీసేసి
దాని తర్వాత నిన్న చూసుకుంటే మాత్రం 21,000 చేసి ఈ రోజు దగ్గర దగ్గర 400 తగ్గించారు. అంటే దగ్గర దగ్గర ఒకటేసారి మనకైతే ధరలు అయితే తగ్గడం జరిగింది. రైతులు కూడా అదే బాధ చేస్తున్నారు. చెప్పండి అన్న, మీరు ఎంత బల్లు?
నష్టం ఇవాళ తగ్గింది రేటు.
నేను వచ్చేసరికి 19,000 రూపాయలు.
2 ఎకరాలు వేసిన.
అంటే ఇంకోటి తాళ్ళు చూసుకుంటే 8,900 రూపాయలు. అంటే మనకు తాళ్ళు 11-12 వేలకు పోయిన తాళ్ళు ఇప్పుడు 8,000 కొంటున్నారంటే దగ్గర దగ్గర 3,000 4,000 షార్టేజ్ అయితే రైతులకైతే చాలా దారుణంగా అయితే కొనుగోలు జరిగింది. మీరు దయచేసి మీకు ఇంకా అప్పులు గిట్ల ఏం లేకపోతే కొంచెమైనా మీరు ఏసీలో పెట్టుకోండి, మీకైనా తర్వాత డబ్బులు అయితే మిగిలే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంత తక్కువ ధరలో అమ్ముకోవడం చాలా బాధాకరంగా ఉంది, కానీ ఇక అమ్ముకోవడం అయితే తప్పట్లేదు చాలా మంది రైతులు. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు ఒక ఊరోళ్ళు, పక్క పక్కనే తోటలు ఉన్నాయి కావచ్చు. ఎకరానికి 3-4 క్వింటల కంటే ఎక్కువ రాలేదు. మనం సీడ్ ప్రాబ్లం అని చెప్పాను, సీడ్ గురించి మనం బ్యాడ్గా అని చెప్పాను, కాకపోతే వాళ్ళు పెట్టుకున్న సీడే చెప్పాను. ఓకే అండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈరోజు జెండా పాట 21,601 రూపాయలు చేశారు. పత్తి ధరలు చూసుకుంటే మాత్రం 7,431 రూపాయలు అయితే చేయడం జరిగింది. పత్తి ధరలు మనం ఉన్నప్పుడేమో అమ్ముకున్నాం, అంత రేట్ లేదు. ఇప్పుడేమో పత్తి రేట్లు పెరుగుతున్నాయి. నేను కూడా 6,000కి అమ్ముకున్నాను, ఇప్పుడేమో 7,400 వచ్చింది. నా బాధ కూడా అంతే. ఓకే అండి, అందరికీ బాయ్.